పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తిలో యోగాంధ్ర కార్యక్రమం పాల్గొన్న టిడిపి యువ నాయకులు జూలకంటి చిరంజీవి రెడ్డి, చిదంబరరెడ్డి, పలువురు టిడిపి నాయకులు, ఎంపీడీఓ ప్రసాద్ రావు, పలువురు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకేనా? Okay, long breath. ఇప్పుడు చాలా మందికి గురక వస్తుంటది కదా, దానికి సంబంధించి పోయే విధంగా ఇన్హేల్ ఎక్స్హేల్ చేద్దాం మంచిగా.
అంటే గాలి పీల్చుకోవాలి, వదలాలి.
ఓకేనా? ఈ శ్వాసని బలంగా తీసుకొని, బలంగా తీసుకున్నప్పుడు ఎలా క్లోజ్ చేయండి ఫస్ట్. ఇప్పుడు కుడివైపు నాజిల్తో చిన్నగా వదిలేయండి, స్పీడ్గా వద్దు. మళ్ళీ యాజ్ యూజువల్. ఇప్పుడు ఎడమ వైపు నుంచి తీసుకొని కుడివైపు నుంచి వదిలేయండి. చెట్టు కింద కావచ్చు, ఎక్కడైనా ఉంటే ఏంటంటే ఆక్సిజన్ లెవెల్ శరీరంలో పెరిగినప్పుడు అది డౌన్. శ్వాస తీసుకొని బలంగా, అదేవిధంగా బలంగా వదిలేయండి.
చిన్న మ్యాట్ ల్యాబ్ పెట్టుకొని మీ అందరి సహకారంతో మనం ఈ యోగాని 21వ తారీఖు దాకా చేద్దామని మీరందరూ సహకరిస్తే మా కాడ చంద్రయ్యను మాస్టర్ శేషగిరి అవుతుంది, అబ్బాయి గుల్లపాడు, అబ్బాయి వెల్దుర్తి. మీరందరూ సహకరిస్తే ప్రతిరోజు ఒక అరగంట ఇట్లాంటి చిన్న చిన్న వ్యాయామాలు చేద్దామండి. మనకి మంచిది, మీ ఆరోగ్యం మంచిది. కొన్ని కొన్ని మన కాడ ఉన్న రుగ్మతలన్నీ ఈ యోగా చేస్తుంటే కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
బాగుంది. తర్వాత అలవాటు కూడా అవుతుంది మనకు కూడా.
కాబట్టి మనం ఏమనుకోకుండా మీరు అందరూ సహకరిస్తే రేపటి నుంచే మనం ప్రతిరోజు ఉదయం ఒక అరగంటే చేపిస్తాను మీకు.
10 రోజులు చేస్తే అలవాటు కూడా అయింది. ఓకే.
మీరు వస్తారనుకుంటే మీరు మీ పెద్దలు కొద్దిగా సహకరిస్తే మనం చేద్దామండి.
యాక్చువల్గా పొద్దున్న వచ్చి ఇక్కడ కూర్చుంటారు కాబట్టి 5 నిమిషాలు.
మీరు ఉదయం పూట వచ్చేటప్పుడు
అంటే ఈ పూటకని కాదు, రోజు వద్దాం అనుకుంటే చేద్దామండి.
వస్తారులేండి, 10 మంది 15 మంది వస్తారు. అందరు రావాలంటే రారులే కానీ మామూలు.
సరే,
మీకు కండరాలు పట్టేసిన అలా అక్కడ
ఆడబెట్టావు.
కింద ఆనకుండా ఓన్లీ గిరికా కింద ఆన.
ఇక్కడ మనకి కండరాలు ఊగాలి, ఇలాగా ఈ కండరాలు ఊగుతాయి కింద. ఓకేనా? ఇలా రిలాక్స్ అవ్వండి.
చంద్రకి ఫోటో తీయడానికి సార్, సీనన్నకేమో ట్రైనింగ్ ఇవ్వడానికి బాగుంటుంది సార్ మనకి.
ఓకేనా? ఫ్రీ అయ్యారా? ఓకే, ఇప్పుడు మనం బటర్ఫ్లై చేద్దాం. జస్ట్ మీ సీతాకోక చిలుక రెక్కలు అనుకోండి, మీ రెండు పాదాలు మోకాళ్ళు ఇలా ఆడించండి
సబ్మిట్ చేస్తే
వ్యతిరేకంగా, ఇలా ముందు ఫ్రీగా. నడుము వరకు ఏదైనా నరాలు పట్టుకున్నా కండరాలు పట్టుకున్నా ఫ్రీ అవుతుంది. ఇలా ఓకేనా?